నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ నివాసంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ నివాసంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారి నివాసానికి ఉదయం నుంచి అభిమానులు, రాజకీయ నాయకులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, అధికారులు, అనధికారులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి మరియు టీడీపీ జిల్లా ఎమ్మెల్యేలకు, టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు మరియు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అని, ఈ సంవత్సరంలో టీడీపీ పాలనలో అన్ని అభివృద్ధి పనులు సాగుతాయని, త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం వంటి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, అలాగే మీరు అనుకున్న కోరికలను నెరవేరేలా భగవంతుడు చూడాలని, రైతులకు పంటలు సమృద్ధిగా పండాలని, రైతులు విద్యార్థులు ఉన్నత చదువులో రాణించాలని, రాజకీయ నాయకులు రాజకీయంగా ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం ప్రత్యక్షంగా, పరోక్షంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కట్ చేయండి,
కట్ చేయండి, కట్ చే
నా కట్ చేయండి. రన్ వీడియో రన్నింగ్ అవుతుంది. పవన్
చెప్పండి, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
తినిపించండి, ఒక్కొక్కటి తినిపిండి.
అట్లా అట్లా పట్టుకో. నెక్స్ట్ రన్ అవుతా ఉంటుంది అట్లా.
వీడియో అయితే తినిపిస్తా వెళ్ళిపోతాను.
పవన్ అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
వచ్చిందా
అరుణ్
అరుణ్? ఇక్కడ చూడు అరుణ్, ఇప్పుడు మీదే కాదు, ఇక్కడ చూడు. ఓకే, అట్లే ఉన్నానన్నా, అట్లే వాయిస్ తీసుకుంటాం మేము అన్న దగ్గర అట్లే ఉన్నా.
నాష్టా जब तक आते हैं सर।
అందరికీ నమస్కారం. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకు ప్రారంభానికి స్వాగతం పలుకుతూ ఈ జిల్లా ప్రజలు, నియోజకవర్గం ప్రజలు, రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా ఆ దేవుడు అందరికీ మంచి జరిగేలాగా చూడాలని కోరుకుంటూ, అదేవిధంగా మా అధినేత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరంలో ఈ గత ఆరు నెలల పాలన బాగా జరిగింది, ప్రజలకు అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా ముందుకు ఉగాదికి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఈ సంవత్సరంలో కల్పించబోతున్నాము. అదేవిధంగా రైతులకు మేలు చేయబోతున్నాము. ఈ జిల్లాకి ఒక గుండె లాంటి ఇది హంద్రీనీవా వైండింగ్ కూడా జరగబోతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అభివృద్ధి పనులు ఈ జిల్లాకు, ఈ రాయలసీమకు, ఈ రాష్ట్రానికి అన్ని విధాల మంచి జరిగేలాగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి వర్యులకు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి, ఈ జిల్లా మంత్రులకు, ఈ జిల్లా ఎమ్మెల్యేలకు అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.